ఎవరితో పోరాడుతున్నాం మనము? మనుషులతోట. మనుషులు చెడ్డవాళ్ళ? చెడ్డవారిగా దేవుడు మనిషిని చేశాడా? అంధకార సంబంధమగు చీకటి సమూహాలతో మనం పోరాడుతున్నాం. మనిషి దేవుడికి చాలా విలువైన వాడు. సాతానుడు మనిషిని పాడు చేయటానికి, దేవుడి సృష్టిని పాడు చేయటానికి వాడు తిరుగుతా ఉన్నాడని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఆ దుష్టుని యొక్క ప్రభావముతో మనిషి మానవత్వాన్ని పోగొట్టుకుంటా ఉన్నాడు ఈరోజు. అయితే మనం అనుకుంటున్నాము, పలానా మనిషి నన్ను తిట్టాడు, పలానా మనిషి నన్ను కొట్టాడు, పలానా మనిషి దుర్మార్గుడు, పలానా మనిషి మనిషి అంటున్నాం. దేవుడు మనిషిని దూషించడానికి రాలేదు, మనిషికి శత్రువుగా రాలేదు, మనిషి రూపంగా వచ్చాడు. ఎందుకంటే మనిషిని ప్రేమించాడు, మనిషిని మంచివాడుగా దేవుడు పుట్టించాడు. ఆ మనిషిలో ఉండే చీకటిని తీసివేయటానికి దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి మనం ప్రేమ ద్వారా, మన సహనం ద్వారా, మనం ప్రార్థన చేసేదాని ద్వారా మన ఎదుట ఉన్న ఎంత క్రూరంగా ప్రవర్తించే మనిషినైనా మనం మార్చుకోగలగాలి. మన ప్రయత్నం ఆ రీతిగా మనం చేయాలి. దేవుడు ప్రతిఫలం ఇస్తాడు.